హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈ రోజు వీడియోలో మనం ముక్కోటి ఏకాదశి పూజ ఏ విధంగా చేసుకున్నాము, ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే ఎంత లాభమో ఈ వీడియోలో చూసుకుందామా ఫ్రెండ్స్. మరి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మనకి ఈ నెల డిసెంబర్ 30వ తేదీ అంటే మంగళవారం నాడండి వైకుంఠ ఏకాదశి పండుగ అయితే వచ్చింది కదా. సో దీన్నే మనం ముక్కోటి ఏకాదశి అని, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తాం కదండి. ఈ రోజు చేసే పూజలకు, ఉపవాసాలకు 33 కోట్ల మంది దేవతల ఆశీర్వాదం కలుగుతుందండి. ఆ విష్ణుమూర్తి అనుగ్రహం ఉన్నట్టే మన గ్రంథాలలో వివరించినట్టుగా ఈ వైకుంఠ ఏకాదశి నాడు విష్ణుమూర్తిని పూజించి కొన్ని నియమాలు పాటిస్తే మన కుటుంబం మొత్తానికి అఖండ ఐశ్వర్య ప్రాప్తి అయితే కలుగుతుందండి. సర్వ పాపాలన్నీ తొలగిపోయి మోక్షం ప్రదాదిస్తుంది. వైకుంఠ ఏకాదశి పూజా విధానం, ఉత్తర ద్వార దర్శనం ఎలా చేసుకోవాలి, ఉపవాసం ఎలా ఉండాలి, ఈరోజు పాటించాల్సిన పరిహారాలు ఏంటో తెలుసుకుందామా. మరి వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చి జై శ్రీరామ్ అని కమెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజు నాడు మంగళవారం నాడు తెల్లవారుజామునే 3:30 ఏకాదశి తిథి అయితే ప్రారంభమవుతుందండి. ఈ వైకుంఠ ఏకాదశి నాడు శేషపాన్పుపై ఉన్న శ్రీ మహావిష్ణువుని దర్శించుకోవడానికి 33 కోట్ల మంది దేవతలు వైకుంఠానికి వచ్చి శ్రీ మహావిష్ణువుని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారండి. ముక్కోటి దేవతలందరూ స్వామివారిని దర్శించుకుని భూలోకానికి వచ్చి భక్తులను ఆశీర్వదిస్తారట. కాబట్టి ఇంతటి అద్భుతమైన ఏకాదశి ఎవ్వరూ వదులుకోకండి. దేవతలు సంచరించే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి, స్నానం చేసేటప్పుడు కొంచెం గంగాజలం లేదా పసుపు కలుపుకొని తలస్నానం చెయ్యండి. అదే నీటిలో 2 తులసి ఆకులు వేసుకుని స్నానం చేస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం అయితే కలుగుతుంది. తూర్పు ముఖంగా లేదా ఉత్తర ముఖంగా నిలబడి స్నానం చెయ్యాలి. ఈ వైకుంఠ ఏకాదశి నాడు విష్ణుమూర్తికి ప్రీతికరమైన పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే విపరీతమైన అదృష్టం, ఐశ్వర్యం అయితే లభిస్తుంది. అలానే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇలా గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుని ఈ ఏకాదశి రోజున మనం మామిడి తోరణాలు కట్టుకుంటే మన ఇంట్లో ఆ లక్ష్మీదేవి తాండవిస్తుందనమాట. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఇవన్నీ చెయ్యండి, చాలా మంచిది. మన ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పడుతుంది. ఈ వైకుంఠ ఏకాదశికి విష్ణుమూర్తి పూజలో ఖచ్చితంగా తులసి దళాలు ఉండాలి. అయితే ఏకాదశి రోజున మనం తులసి దళాలను తెంపకూడదండి. కాబట్టి మనం ముందు రోజునే తులసి ఆకులను సిద్ధం చేసుకొని తులసి దళాలు అలానే పూజకి పువ్వులు అన్నీ సమర్పించుకుంటాం కదా. సో అవన్నీ మనం ముందు రోజు ఎలా అయినా అరేంజ్ చేసుకుంటాము. ఇంకా మనం పూజ ప్రారంభించే ముందు కొన్ని అక్షింతలు కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఒక రాగి చెంబులో నీళ్ళు పోసి మన పూజ గది ఈశాన్య మూలలో పెట్టుకుంటాం కదా. అలానే తులసి తీర్థం కూడా సిద్ధం చేసుకోవాలి. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు ముందుగా పసుపు గణపతిని తయారు చేసి గణపతికి నమస్కారం చేసుకొని పూజనైతే ప్రారంభించేసేయాలి. ఇంక ఈ రోజున స్వామివారికి గంధం బొట్టు పెట్టి పూజిస్తే చాలా మంచిదండి. వెంకటేశ్వర స్వామితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించాలి. ఇక ఈ సంవత్సరం అంతా మనకు ధనధాన్యాలు లోటు లేకుండా లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం అయితే ఉంటుంది. ఇంకా వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి పసుపు రంగు చామంతి పూలతో అలంకరించి తులసిమాల వేసుకొని అలాగే గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించుకుంటే చాలా మంచిది. మన దగ్గర ఉన్న ముత్యాల నగలతో లేదా బంగారపు నగలతో స్వామివారిని అలంకరించి నిండుగా అలంకార ప్రియుడు కదండి మన స్వామివారు. సో ఎంత చక్కగా అలంకరించుకుంటే అంత మంచిదనమాట. మనకి ఈరోజు ఇంకా స్వామివారిని ఎంత అలంకరిస్తే అంత ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఇంకా పూజ చేసే ఆడవారు కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఇంతటి వైకుంఠ ఏకాదశి నాడు పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే మనకి ప్రసాదిస్తాడండి. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు బియ్యం పిండితో ఒక 3 ప్రమిదలు తయారు చేసి దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. తమలపాకు పైన పిండి దీపాలు వెలిగించాలి. పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి వెంకటేశ్వర స్వామి దగ్గర అలా 3 దీపాలు పిండి దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిది. అయితే చాలా వీడియోలో చెప్పుకొచ్చాం కదండి, అగ్గిపుల్లతో దీపం అయితే వెలిగించుకోకూడదు, అగరబత్తితో దీపం వెలిగించుకుంటే చాలా మంచిదనమాట. ముందుగా దీపాలకి పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకొని ఇంకా పూజలో నైవేద్యంగా వడపప్పు, బెల్లపానకం నివేదించండి. అలానే అరటిపండ్లు, కొబ్బరికాయ ఇలా నివేదిస్తే మంచిది. ఇంకా ముక్కోటి ఏకాదశి నాడు ఇంట్లో పాలు పొంగించుకుంటే చాలా మంచిది. ఆ పాలతో పొంగలు తయారు చేసి స్వామివారికి నివేదిస్తే ఇక మన ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందండి. అదేవిధంగా స్వామివారిని పూజిస్తూ 108 గోవిందనామాలు చదువుకొని విష్ణు సహస్రనామం చదువుకుంటే చాలా మంచిదండి. ఈ రోజున మనం గోవిందనామాలు చదివితే చాలా మంచిది. గోవిందనామాలు చదవలేని వాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే చాలా మంచిదనమాట. మన పూజ గదిలో విష్ణుమూర్తి విగ్రహం ఉంటే స్వామివారి విగ్రహాన్ని ఉత్తరముఖంగా ప్రతిష్ఠించి ఆవు పాలతో గంగాజలంతో అభిషేకం చేసి ఆ నీటిని తలపై చల్లుకోండి. చివరిగా స్వామివారికి మంగళహారతి నమస్కారం చేసుకొని 3 ప్రదక్షిణాలు చేస్తే మన పూజను ముగించుకున్నట్లు అవుతుంది. ఇంట్లో పూజ చేసిన తర్వాత తలపై అక్షింతలు వేసుకొని తులసి తీర్థాన్ని అయితే స్వీకరించాలి. ఈ వైకుంఠ ఏకాదశి నాడు మనం తప్పనిసరిగా తులసి తీర్థాన్ని అయితే స్వీకరించాలండి. ఇంట్లో దీపారాధన చేసుకొని మన దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే కదండి ఉత్తర ద్వారాలు తెరుచుకుంటాయి. ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే జన్మ జన్మ పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం అయితే లభిస్తుందండి. ఇంకా ఈ రోజు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి.
ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే 3000 ఏకాదశులతో పాటు సమానంగా ఉన్నంత పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. కటిక ఉపవాసం లేకుండా పాలు పండ్లు స్వీకరిస్తూ ఉపవాసం ఉండండి. కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఈ ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉందామండి. అయితే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర దర్శనం చేసుకునేటప్పుడు మన మనస్సులో ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని చదువుతూ గర్భగుడిలో ఉన్న స్వామివారిని స్వామి పాదాల నుండి శిరస్సు వరకు ప్రతి అలంకారాన్ని కళ్ళతో చూడాలి. దీన్ని అపాదమస్తక దర్శనం అని కూడా అంటారండి. ఇలా స్వామివారిని దర్శించుకొని మన మనసులో కోరికలను స్వామివారికి చెప్పుకుంటే చాలా మంచిది. కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయండి. ఇదే విధంగా ఉత్తర ద్వార దర్శనం చేసుకుని ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగించండి. ఈ ముక్కోటి ఏకాదశి నాడు విష్ణు దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగించి ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజున చేసే తులసి పూజలకు రెట్టింపు పుణ్యఫలితం అయితే లభిస్తుంది. ముఖ్యంగా 6 దాటిన తర్వాత ప్రతి ఒక్కరూ తులసి కోటను పూజించాలి. తులసి దగ్గర దీపం పెడితే చాలా మంచిదండి. సాయంత్రం సమయంలో ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఇంటి ముందు శుభ్రం చేసి గుమ్మం బయట 2 దీపాలు వెలిగించుకొని ఈ ఏకాదశి రోజున మనం ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే ముక్కోటి దేవతలు మన ఇంట్లోకి అడుగు పెడతారండి. అలాగే తులసి కోటను పసుపు కుంకుమలతో అలంకరించి తులసి ముందు బియ్యపిండితో ముగ్గు వేసి ఆవు నెయ్యితో 2 దీపాలు వెలిగించాలి. ఈ వైకుంఠ ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో తులసిని పూజిస్తే అంతులేని ఐశ్వర్యం లభించి ఇక ఈ సంవత్సరం అంతా మనకి భోగ భాగ్యాలు కలుగుతాయని నమ్మకం అండి. ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు తులసి కోటకు పచ్చిపాలు పోసి నమస్కారం చేసుకుంటే అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయండి. ఇక ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఏది చేసినా చెయ్యకపోయినా ప్రతి ఒక్కరూ మన ఇంటి గుమ్మం బయట గంధంతో లేదా పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసుకుంటే మంచిదనమాట. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మన ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఇక మన ఇంటికి మంచి రోజులు కూడా ప్రారంభమవుతాయి. ఈ యొక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశితో సమానం కాబట్టి గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు తప్పనిసరిగా గోమాతకు ఆహారం తినిపించి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతలు ఎంతో సంతోషిస్తారండి. గోమాతకు పచ్చగడ్డని కానీ అరటి పండ్లు కానీ తినిపించి ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకుంటే తరతరాలు తరగని ఐశ్వర్యం అయితే లభిస్తుంది. ఇక రావి చెట్టులో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేసి రావి చెట్టును ముట్టుకుంటే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం అయితే మనకి అదృష్టం ధనలాభం అయితే కలిసి వస్తుంది. ఇంకా ఈ రోజున చేసే దానాలకు రెట్టింపు పుణ్యఫలితం అయితే లభిస్తుంది. ఈ విధంగా స్వామివారిని పూజించి అష్టైశ్వర్యాలను పొందుదామండి. సో ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేసేయండి.
మా పూజ ఎలా ఉంది, మా విలేజ్లో మేమైతే ఈ విధంగా స్వామివారిని దర్శించుకొని స్వామివారికి అయితే పూజలు అయితే ఎలా చేసుకున్నామండి. ప్రతి ఒక్కరూ వీడియో చూసి లైక్ అయితే ఇస్తారని అనుకుంటున్నానండి. సో మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుయబుల్ అనమాట. సో తప్పకుండా ఆ వీడియోకి లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. సో నా వీడియో ఎలా ఉందో కమెంట్ చేసేసేయండి. Thanks for watching, thank you all. So మీరు ఏ విధంగా పూజ చేసుకున్నారో, ఉపవాసం ఉంటే ఎలాంటి నియమాలు పాటిస్తారో కమెంట్ చేయండి. ఈ వీడియోలో నేను ఏమైనా తప్పులు ఏమైనా ఉంటే క్షమిస్తారనేది మనసారా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందు వస్తానండి. Thanks for watching, thank you guys, bye to all.